ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. మనకి కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే రోజుని పోలుపాడ్యమి అంటారు. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం శివుణ్ణి పూజిస్తే మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తారు. పోలిపాడ్యం రోజున మహిళలు, యువతలు దీపాలు వెలిగించి నదులలో, చెరువుల్లో, అలాగే తులసి కోట దగ్గర నీళ్లల్లో అయినా సరే కుంకుమలతోటి పసుపులతోటి కూడా పూజలు చేసి వదులుతూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు, దానివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. కార్తీక మాసం పూర్తి కాగానే గుర్తుకొచ్చే కథ పోలి స్వర్గం కథ. ఇంతకీ ఆవిడ ఎవరు, ఎందుకు పూజిస్తారు అంటే ఆసక్తికరమైన కథలు చెప్తూ ఉంటారు. ఇది అసలు సిసలైన తెలుగువారి ఆచారం. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కొడుకులు, కోడళ్ళు ఉండేవారు. అందరిలోకెల్లా చిన్న కోడలైన పోలి అనే మహిళకు చిన్ననాటి నుండి పూజలన్నా వ్రతాలన్నా ఆసక్తి ఎక్కువ. కానీ ఆమెను చూస్తే అత్తగారికి నచ్చదు. అయితే పూజలు చేయడంలో తనను మించిన భక్తురాలు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు తనకే ఉందని అహంభావాన్ని కలిగి ఉండేది. కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని వదిలేసి మిగతా కోడళ్ళందరినీ కూడా తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ కోడళ్లతో కలిసి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేవారు. తాను దీపం పెట్టి వచ్చేలోగా ఆ చిన్న కోడలు తనకంటే ముందుగా దీపారాధన చేస్తుందేమో అని చెప్పి ఇంట్లో ఉండే పూజా సామాన్లన్నింటినీ కూడా వెంట తీసుకు వెళ్ళేది అత్తగారు. కానీ పోలి దీపం పెట్టకుండా చేసిన ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. పెరటిలోని పత్తి చెట్టు నుండి పత్తిని తీసి దానితో ఒత్తును చేసి పోలి కవ్వానికి ఉన్న వెన్నను ఆ ఒత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దానిపై ఒక బుట్టను బోర్లించేది. కార్తీక మాసమంతా కూడా ఇలా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఆఖరి రోజైన అమావాస్య రోజు వచ్చింది. ఆ రోజు నదీ స్నానం చేసి దీపారాధన చేసేందుకు బయలుదేరింది అత్తగారు. వెళ్తూ వెళ్తూ పోలికి ఎక్కడా లేని పనులన్నీ కూడా అక్కచెప్పి దీపాలు పెట్టే తీరిక లేకుండా చేసింది. కానీ పోలి ఎప్పట్లాగే ఇంటి పనులన్నింటినీ ముగించుకుని దీపాన్ని వెలిగించింది. ఎన్ని ఆటంకములు ఎదురైనా కూడా నిర్మలమైన భక్తితోటి అందుబాటులో ఉన్నటువంటి పూజా సామాగ్రితోటి తనను పూజించిన పోలి భక్తికి మెచ్చి దేవతలు పుష్పక విమానాన్ని పంపుతారు. ఊరి జనాలందరూ కూడా చూస్తుండగానే పోలి స్వర్గానికి వెళ్లేందుకు ఆ విమానంలోకి ఎక్కుతోంది. తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్ళడం సహించలేని అత్తగారు పోలి కాలు పట్టుకుని కిందకి లాగుతోంది. మిగతా నలుగురు కోడళ్ళు కూడా ఒకరి కాలు ఒకరు పట్టుకుంటున్నారు. ఆగ్రహించిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ కిందికి నెట్టేశారు. పోలమ్మ స్వర్గానికి చేరుకుంటుంది. అందుకే మార్గశిర పాడ్యమి నాడు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి పోలిని స్వర్గానికి పంపుతూ ఉంటారు, నీటిలో వదులుతారు. అలాగే తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, తమకి కూడా స్వర్గప్రాప్తి కలగాలని చెప్పి ప్రతి మహిళలు కూడా ఈ రోజున ఆ దీపాలు వెలిగించి నదిలో వదులుతూ ఆ పోలమ్మ కథను చెప్పుకుని అందరూ కూడా భక్తిని చాటుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చేటువంటి పోలిపాడ్యం రోజున దీపాలు వెలిగించి తమ శక్తి కొలదు నదుల్లో కానీ, అలాగే కొలంలో కానీ, లేదా మీ ఇంటి దగ్గర తులసికోట దగ్గర ఒక పళ్ళెల్లో నీళ్ళైనా సరే పోసి దీపాన్ని వెలిగించి ఆ స్వామికి నమస్కారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సర్వసౌభాగ్యాలు కూడా కలిగి సుఖంగా ఉంటారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.